పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ శొంఠి శివరామకృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ, పెనమలూరు నియోజకవర్గ YCP నాయకులకు ప్రజల్లోకి వెళ్లే ధైర్యం లేక కళ్యాణ మండపాలలో మీటింగ్లు పెట్టి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు వెళ్తున్నారని అన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత అభివృద్ధి చేశారో బహిరంగ చర్చకు రావాలని సవాల్ చేశారు.
పెనమలూరు నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులు, ప్రతిపక్షం వారు మాట్లాడే మాటలు చూస్తే నవ్వు వస్తుంది. వారికి ప్రజల్లో వెళ్ళే దమ్ము లేక, ధైర్యం లేక నాలుగు గోడల మధ్యన ఒక పది మందిని పోగేసుకుని కమ్యూనిటీ హాల్లో, కళ్యాణ వేదికల్లో వాళ్ళ వాళ్ళ డప్పు వాళ్ళు కొట్టుకున్నట్టుగా వాళ్ళు చిత్రీకరించుకోవటానికి ఒక వేదికగా ఏర్పరచుకుని కళ్యాణ కళ్యాణ మండపాల్లో కంకిపాడు అవ్వచ్చు, ఉయ్యూరు అవ్వచ్చు, పిచ్చ పిచ్చ ప్రేలాపనలు పేలుతున్నారు. రెండు వేల ఒకటిలో నేను రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటికి బోడే ప్రసాద్ గారు బోడే ప్రసాద్ గారు ఎప్పుడు వచ్చారు కాదు, ఆయన ప్రజా నాయకుడిగా ఒక నిబద్ధతతో నిస్వార్థంగా ప్రజల కోసం శాయశక్తులు కష్టపడుతూ, పార్టీ కోసం కష్టపడుతూ, పార్టీ విధేయ వీర విధేయుడుగా పేరు తెచ్చుకుని రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చేసినది అంతా విధ్వంసం చేశారు. ఏ రోజైనా ఏ రోడ్డు అయినా వేశారా ఈ తాడిగడప మున్సిపాలిటీలో? లేక నీ నియోజకవర్గంలో ఎన్ని కోట్లు తెచ్చి మీరు అభివృద్ధి చేశారు? దేనికైనా బహిరంగ చర్చకి సిద్ధం రండి, మీరు దమ్ముంటే. బోడే ప్రసాద్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు వరకు కావచ్చు, అనేక కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు నిర్మిస్తున్నారు. సంక్షేమ అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. మా బోడే ప్రసాద్ గారి గురించి మాట్లాడేది. ఒకే పార్టీలో ఒక కండవే మార్చుకోకుండా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పార్టీ పెట్టిన కానీ, ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన కానీ ఈ రోజు వరకు ఒకటే పార్టీలో నిలబడుతూ ఉన్నారు. అందువల్లే అరవై వేల పైచీలకు మెజార్టీతో గెలిచారు. దానికి మీరు ఓర్వలేక, ఓర్చుకోలేక ఆయన మీద బురద జల్లాలని ఇసుక ఏమండి, అసలు మా మనుషులేనా మీరు? మీ పాలనలో ఇసుక ట్రాక్టర్ ఎంత అండి, లారీ ఎంతగా మీరు లక్షల రూపాయలకు అమ్ముకున్నారు. ఇవాళ ఎనిమిది వేల రూపాయలు ఏట్లో నుంచి వరదలు వస్తాయని ఇసుక సీనరేజ్ గట్టు మీద పోసారు. అక్కడికి ఎంత ఖర్చు అయింది? అక్కడ నుంచి మళ్ళీ లోడ్ చేస్తే ఎంత ఖర్చు అయింది? రవాణా ఖర్చులు అవ్వా? దానికేదో నష్టాలు వచ్చేసినాయి. ఓ లోపల కోటాను కోట్ల రూపాయలు లిక్కర్ మీద ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు దొబ్బు తిన్నారు. మీరంత దమ్ము ధైర్యం ఉండేవాడు ప్రజల దగ్గరికి వెళ్ళాలిగా మీరు. ఏ మేము దమ్ముగా చదువుతున్నాం, కాళ్ళు ఎగరేసుకుని చదువుతున్నాం, ఇంటికి వెళ్తున్నాం, సంక్షేమ పథకాలు గ్యారంటీ ఇచ్చాం, ఏమేమి వచ్చినాయి మీకు, అమ్మా ఏమి రాలేదు చెప్పండి అని నోట్ చేసుకుంటున్నాం. రాకపోతే ఏం తప్పు రాలేదు, వాళ్ళకి అర్హులైతే రాకపోతే తక్షణమే అధికారులతో మాట్లాడుతున్నాం, వచ్చే విధంగా చేస్తున్నాం. అది మా నిబద్ధత, మా నాయకుడి నిబద్ధత. బోడే ప్రసాద్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. అర్హులైన వారు ఎవరికి ఎవరికైనా నష్టం జరగకూడదు, ప్రతి ఒక్కరికి మేలు జరగాలని ప్రతి ఒక్కరిని ఇంటింటికి వెళ్ళండి, వారి బాధ ఏంటో, వాళ్ళ సమస్యలు ఏంటో, పథకాలు వస్తున్నాయా రావట్లేదా చర్చించండి, వాళ్ళతో మాట్లాడండి, ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఏమైనా సమస్యలు ఉంటే తీసుకురండి నా దృష్టికి.
చేసి మనం కాళ్ళరెత్తుకుని నిలబెడదాం, పార్టీ పరిస్థితిని కాపాడదామని మాకు మా ఎమ్మెల్యే గారి సూచనలతో మేము పనిచేస్తున్నాం. అంతేగాని మీకు లాగా బురద జల్లే కార్యక్రమాలు చేయటం లేదు. ఏదైనా మీకు మీకు చేయలేదు, అందలేదు అనుకుంటే బహిరంగ చర్చకి సిద్ధం. మేమంతా కూడా అందుబాటులో ఎప్పుడైనా ఉంటాం. దయచేసి ప్రతిపక్షం వారు విమర్శలు చేసే చేసే ముందు ఉన్నతనంగా ఉండాలి, వాటిని కాపాడుకోవాలి, లేకపోతే ప్రజలు చీకొడతారు. ఈ రోజున మీరు ప్రజల దగ్గరికి వెళ్ళటానికి భయపడి మీకులాగా మేమేం పదాలు కట్టుకుని తిరగట్లా, ప్రజల దగ్గరికి పాంప్లెట్ తీసుకుని మేము ఏమేం కార్యక్రమాలు మీకు ఏమేమి హామీ ఇచ్చాం, మేమేం చేసాం, ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, డోర్ టు డోర్ వెళ్తున్నాం. మీకు ఇలా కళ్యాణ మండపంలో దాక్కుని మీటింగులు పెడతల్లా. మీ నాయకులు ఏదన్నా పర్యటన రావాలంటే చెట్లు మొత్తం నరికేసేవాడు, విధ్వంసం, అన్ని కూల్చివేతలే, ఒకటి నిర్మించడం చేత కాదు. మీరు దోపిడీల గురించి, దోసుకోవటం గురించి మీ మా వాళ్ళ మీద బురద జల్లాలని చూస్తారా? దోసుకున్నది ఎవరో ఏంటన్నది మొత్తం అంతా సిఐడి వారు, సిబిసిఐడి వారు అంతా కక్కిస్తున్నారు. ఒక్కోటి ఒక్కోటి రాష్ట్రాలు పారిపోతున్నారు, గుడ్లు చింపుకున్న వాళ్ళంతా. ఎవరో కంగారు పడవసరంలా, తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించే తీరతాడు. మీరు ఏదైనా ఉంటే బహిరంగ చర్చకి సిద్ధంగా ఉన్నాం, అంతేగాని పిచ్చి పిచ్చి ప్రలాపం పేర్లు మా ఎమ్మెల్యే గారి మీద మళ్ళీ నోరు పారేసుకుంటే మాత్రం మర్యాద ఉండదు. కాబట్టి.